హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి బచ్చల కూరతో మంచి రోటి పచ్చడి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు అంటే ఇష్టపడని వాళ్ళకి ఇలా ఆకుకూరలతో రోటి పచ్చళ్ళు తయారు చేసి పెట్టండి, అస్సలు వదలనే వదలరండి, అంత బాగుంటుంది పచ్చడి అయితే కనుక. ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత ఈ పచ్చడి కారానికి తగినట్టుగా 12 నుంచి 15 దాకా ఎండుమిర్చిని తీసుకోవాలండి. నేను ఈ పచ్చడి ఎండుమిర్చితో చేసుకుంటున్నానండి. మామూలుగా అయితే ఆకుకూర పచ్చళ్ళు ఏదైనా కూడా ఎండుమిర్చితో చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఈ ఎండుమిర్చిని కూడా వేసి వీటన్నిటిని ఆయిల్లో మంచిగా వేగే వరకు వేయించుకోవాలండి. బాగా ఎక్కువ వేగినా కూడా మనకి ఫ్లేవర్ అనేది మారిపోతుంది. కాబట్టి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోనే బచ్చలాకుని చక్కగా శుభ్రంగా కడుక్కుని ఆకులు మాత్రమే ఒలుచుకుని వేసుకోవాలి. నేను మ్యాక్సిమం ఏ ఆకుకూరైనా సరే ఆకులు మాత్రమే తీసుకుంటానండి, కాడలు కొద్దిగా తక్కువగానే వాడతాను నేను. ఇక్కడ నేను 3 కట్టల దాకా బచ్చల కూరని తీసుకుని ఆకులు చక్కగా ఒలుచుకుని శుభ్రంగా కడిగేసుకుని వేసుకున్నానండి. ఇంకా ఏం కట్ చేసుకోలేదు, డైరెక్ట్గా అలా వేసేసాను. తర్వాత చిన్న చింతపండు ముక్కల్ని 2 వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకుని ఇప్పుడు మొత్తం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఆకుకూర చాలా తొందరగానే మగ్గిపోతుంది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇక్కడ నేను బచ్చల కూర ఒక్కటే వేసుకున్నానండి. మీరు కావాలంటే ఇందులో ఒక 2 టమాటాలను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆకును మొత్తం చక్కగా ఇలా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇంతకంటే ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. నేను ఈ పచ్చడిని వచ్చి రోట్లో చేసుకుంటున్నానండి. పచ్చడి చేసే ప్రతిసారి కూడా రోల్ ఒక్కసారి శుభ్రంగా నీళ్లతో కడిగేసుకుని తర్వాత పచ్చడి చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, అలాగే ధనియాలు, జీలకర్ర, వీటన్నిటినీ ముందుగా వేసేసుకోవాలి. ఇవన్నీ ముందుగా రోట్లో వేసుకున్న తర్వాత ఈ పచ్చడికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఆకుకూరలు అంటే ఇంట్లో చాలామంది అసలు ఆకుకూరలా అని అంటూ ఉంటారు, ఎప్పుడు తినరు కదండి అంత ఇష్టంగా. అలాంటి వాళ్ళకి ఇలా పచ్చళ్ళు కానీ అసలు ఆకుకూరలతో ఏదైనా సరే వండే విధానంలో వండితే గనక వాటి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే రోట్లో ఎండుమిర్చిని ముందుగా కొద్దిగా మెత్తగా దంచుకుంటున్నాను. మీరు ఈ పచ్చడిని కావాలంటే మిక్సీ జార్లో కూడా తీసుకోవచ్చు. మిక్సీ జార్లో కూడా ఇలాగే ఎండుమిర్చిని ముందుగా దంచుకున్న తర్వాత ఆకుకూరను వేసుకుని దంచుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చిని మనం ముందుగా ఆయిల్లో కొద్దిగా వేయించుకున్నప్పుడే చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి రంగు వచ్చే వరకు వేయించుకుంటే చక్కగా క్రిస్పీగా అవుతాయి కదా, అప్పుడు మనం దంచుకున్నా కూడా చక్కగా తొందరగా నలిగిపోతాయండి. ఇప్పుడు ఇలా మనకి కొద్దిగా మెత్తగా అయిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మీకు ఎంత ఎక్కువ కావాలంటే అంత ఎక్కువైనా కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బల దాకా వేసుకుని బాగా దంచుకున్నాను వాటిని కూడా. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఆకుకూరను కూడా వేసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మీరు ఏ ఆకుకూరతో అయినా కూడా ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
ఇంకా మీరు కావాలంటే ఇందులో టమాటాలని కూడా వేసుకుని పచ్చడిలాగా తయారు చేసుకోవచ్చండి. అలా కూడా బాగుంటుంది. ఇక్కడ ఆకుకూరని వేసుకున్న తర్వాత అడుగు నుంచి మొత్తం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా అక్కడ ఏదైనా మీకు నలగకుండా ఉన్నా కూడా ఇప్పుడు దంచుకున్నప్పుడు చక్కగా మొత్తం నలిగిపోతుంది. కాబట్టి మధ్య మధ్యలో ఒక్కసారి గరిటెతో అడుగు నుంచి చక్కగా మిక్స్ చేసుకుంటూ దంచుకోవాలి. ఇక్కడ చూసారు కదా, చక్కగా మెత్తగా అయిపోయింది. ఇంతకు మించి ఇంకా మెత్తగా అవసరం లేదండి. మనకి రోటి పచ్చళ్ళు అంటే చక్కగా కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటాయి టేస్ట్ అనేది. వాటర్ కూడా ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. ఆకుకూరని చక్కగా ఇలా బాగా మెత్తగా దంచుకున్న తర్వాత చివరిలో ఇక్కడ మీకు నచ్చితే ఉల్లిపాయను వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఈ పచ్చళ్ళు ఉల్లిపాయను కూడా వేసుకున్నాను. చూసారు కదా, ఇలా బాగా నలిగిన తర్వాత ఒక్క ఉల్లిపాయ మాత్రమే తీసుకున్నానండి. ముందుగా కొద్దిగా సగం ముక్కను వేసుకున్నాను. సగం ఉల్లిపాయను ముందుగా వేసుకుని దంచుకున్న తర్వాత మిగిలిన ముక్క ఉల్లిపాయను కూడా వేసేసుకుని దంచుకోవాలండి. ఆకుకూర పచ్చళ్ళలో ఉల్లిపాయ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ టేస్ట్ అయితే బాగుంటుందండి. మనం గోంగూర పచ్చళ్ళలో ఎలా అయితే ఉల్లిపాయ వేసుకుంటామో అలాగే వేసుకుంటే మనకి పచ్చడి, ఈ పచ్చడిలో మనం వేసిన ఉల్లిపాయ అనేది ఊరి మనకి తినటానికి చక్కగా కరకరలాడుతూ పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి మీరు కూడా పచ్చడిని ట్రై చేయండి. ఇక్కడ ఉల్లిపాయ మొత్తం వేసుకున్న తర్వాత బాగా ఎక్కువగా దంచాల్సిన పని లేదండి. అక్కడక్కడ మనకి మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగిలేలాగా కొద్దిగా లైట్గా దంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని పచ్చడి మొత్తాన్ని చక్కగా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే మనకి బచ్చల కూరతో చేసిన పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా పోపు పెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా ఇలా పచ్చళ్ళు చేసుకుని వేడివేడి అన్నంలోకి కనుక తింటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అసలు కూరలతో కూడా పని ఉండదండి, ఒక్క పచ్చడితోనే తినేసేయచ్చు, అంత బాగుంటుంది పచ్చడి టేస్ట్ అయితే కనుక. చూసారు కదా, అక్కడక్కడ ఇలా ఉల్లిపాయలు కనిపించేలాగా ఉంటే మనకి తినటానికి బాగుంటుంది. తర్వాత పోపు కోసం ఇక్కడ స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా పోపు గింజలన్నిటిని వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక అర చెంచా చొప్పున అన్ని పోపు గింజల్ని వేసుకున్నాను. పోపు గింజలు వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకుంటూ పోపుని ఇలా వేయించుకోవాలి. పోపు కొద్దిగా వేగిన తర్వాత 1 నుంచి 2 ఎండుమిర్చి ముక్కల్ని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత కొద్దిగా ఇంగు కూడా వేసుకోండి. ఇంగు కూడా వేసి పోపు అంతటిని బాగా వేయించుకోండి. పచ్చళ్ళలోకి ఇంగు ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. పోపు ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకు వేస్తే మనకి ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది పచ్చడికి బాగా తెలుస్తుంది. అలాగే కరివేపాకు మనకి బాగా వేగిపోకుండా కొద్దిగా మనకి తినటానికి చక్కగా పచ్చి పచ్చిగా బాగుంటుందండి ఫ్లేవర్ అయితే కనుక. స్టవ్ ఆఫ్ చేశాక కరివేపాకు కూడా వేసి మనం రుబ్బుకున్న పచ్చడిని కూడా వేసి ఒక్కసారి పోపు అంతా కూడా ఈ పచ్చడి మొత్తానికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. మనం వేసుకున్న ఆయిల్ అనేది ఎక్కడా కూడా ఎక్కువగానే కనిపించదండి. చక్క పచ్చడి మొత్తానికి కూడా సరిపోతుంది. అలాగే పచ్చడి కూడా చక్క 3-4 రోజులైనా కూడా పాడవదండి, నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. అంతేనండి, bachali kura pachadi రెడీ అయిపోయినట్టే. తప్పకుండా ఈ బచ్చల కూర పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్